నమస్కారం. కోతి నుండి మానవుడు. ఈ మాట మనం చాలాసార్లు వినే ఉంటాం కదా. స్కూల్ గోడల మీద పోస్టర్లు కూడా కనిపిస్తాయి.
అవునవును.
కాని అసలు కథ అంతా సింపుల్ కాదేమో. అంటే ఇప్పుడున్న కోతులు మనుషులుగా మారిపోతాయా? లేదు కదా?
అస్సలు కాదు. అది చాలా సాధారణమైన అపోహ.
మరి అసలు జీవం ఎక్కడ్నుండి వచ్చింది? ఇదెప్పుడూ ఉండే ప్రశ్నే. దేవుడు సృష్టించాడా, లేక ఇంకేదైనా జరిగిందా? ఈ నేపథ్యంలో ఆ పంతొమ్మిదవ శతాబ్దంలో ఒకాయన చార్ల్స్ డార్విన్.
అవును, డార్విన్.
ఆయన చెట్లు, జంతువులు, చివరికి మనం ఎలా వచ్చామని ఆలోచించడం మొదలుపెట్టారు. ఈరోజు మన దగ్గరున్న సమాచారంతో డార్విన్ ఆలోచనలు, ముఖ్యంగా ఈ సహజ ఎంపిక, పరిణామం, వీటిపై కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. డార్విన్ ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆయన క్యాంబ్రిడ్జ్లో చదువయ్యాక హెచ్ఎంఎస్ బీగిల్ అనే నౌకలో ప్రపంచయాత్రకు వెళ్లారు.
ఆహా, బీగల్ యాత్ర. అది తీర ప్రాంతాలను మ్యాప్ చేయడం కోసమే అనుకుంటా.
అవును, ప్రధాన ఉద్దేశ్యం అదే. కానీ డార్విన్కు అది ఒక పెద్ద పరిశోధనా యాత్రగా మారింది. ముఖ్యంగా మ్మ్, అర్జెంటీనాలో ఆయనకు కొన్ని శిలాజాలు దొరికాయి.
శిలాజాలా? ఎలాంటివి?
చాలా పెద్ద జంతువులవి. అంతరించిపోయిన స్లాత్స్, ఆర్మడిల్లోల వంటివనమాట. వాటి ఎముకలు చూస్తే ఇప్పుడున్న చిన్న స్లాత్స్, ఆర్మడిల్లోల ఎముకల్లాగే ఉన్నాయి.
ఓహో, అంటే అప్పుడే ఆయనకు అనుమానం వచ్చిందా, ఒకప్పుడు పెద్దగా ఉన్నవే కాలక్రమేణా చిన్నగా మారాయేమో అని?
సరిగ్గా. ఆ పోలికలు ఆయన్ని బాగా ఆలోచింపజేశాయి. ఇది ఇది చాలా కొత్త ఆలోచన ఆ రోజుల్లో.
నిజమే. తర్వాత గ్యాలపాగోస్ దీవులకు వెళ్లారు కదా, అక్కడ ఫించ్ పక్షులు.
అవును, గ్యాలపాగోస్ ఫించ్లు. అది ఆయన సిద్ధాంతానికి ఒక ముఖ్యమైన ఆధారమైది. వేరువేరు దీవుల్లో ఒకే రకమైన పక్షులు, కానీ వాటి ముక్కులు వేరువేరుగా ఉన్నాయి.
ఎందుకలా?
ఆహారాన్ని బట్టి. కొన్ని దీవుల్లో పురుగులు తినే పక్షుల ముక్కులు సన్నగా పొడవుగా ఉన్నాయి. ఇంకొన్ని దీవుల్లో గింజలు తినేవాటికి దృఢంగా బలంగా ఉన్నాయి.
అద్భుతం. అంటే ఆ దీవి పర్యావరణం, అక్కడ దొరికే ఆహారం, వాటిని బట్టి వాటి ముక్కులు మారాయన్నమాట. దీన్నే ఆయన ఆ, అనుసరణ, అడాప్టేషన్ అన్నారా?
ఖచ్చితంగా. అడాప్టేషన్. పరిస్థితులకు తగ్గట్టు జీవులు మారడమనమాట. అదే సమయంలో ఆయన రాబర్ట్ మాల్థస్ అనే ఆర్థికవేత్త రాసిన వ్యాసం చదివారు.
మాల్థస్ జనాభా గురించి కదా?
అవును. ఆహార ఉత్పత్తి పెరుగుదల కన్నా జనాభా పెరుగుదల వేగంగా ఉంటుందని, ఇది ఆహారం కోసం పోటీకి దారితీస్తుందని మాల్థస్ చెప్పారు. ఇది డార్విన్పై బాగా ప్రభావం చూపింది.
అంటే జీవుల మధ్య కూడా బతుకు కోసం పోటీ ఉంటుందని గ్రహించారా?
అవును. ఈ పోటీలో ఏ జీవులైతే తమ పరిసరాలకు అనుకూలంగా చిన్న చిన్న మార్పులతో ఉంటాయో అవి బతుకుతాయి. వాటి లక్షణాలను తర్వాతి తరాలకు అందిస్తాయి.
ఓకే.
ఇక్కడే వచ్చింది ఆ సహజ ఎంపిక, న్యాచురల్ సెలెక్షన్ అనే భావన. అంటే ప్రకృతి ఎన్నుకుంటుందన్నమాట.
సరిగ్గా. ప్రకృతి లేదా పర్యావరణం ఏ మార్పులు ఉపయోగకరమో వాటిని ఎంచుకుంటుంది. ఆ మార్పులు లేనివి క్రమంగా తగ్గిపోతాయి, బహుశా అంతరించిపోవచ్చు కూడా. ఇది చాలా నెమ్మదిగా జరిగే ప్రక్రియ.
నెమ్మదిగా అంటే ఎంత నెమ్మదిగా?
వందలు, వేల తరాలు పడుతుంది. అందుకే మన జీవితకాలంలో పెద్ద మార్పులు కనిపించవు. ఈ ఆలోచనలన్నింటినీ క్రోడీకరించి ఆయన ఆరిజిన్ ఆఫ్ స్పీషీస్ పుస్తకం రాశారు.
జీవజాతుల ఆవిర్భావం. అందులో అన్ని జీవులకు ఒక ఉమ్మడి పూర్వీకుడు ఉండొచ్చని కూడా అన్నారని విన్నాను.
అవును. వేర్వేరు జాతుల శరీర నిర్మాణంలో, అంటే కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవుల అమరికలో కొన్ని పోలికలుంటాయి. ఇవన్నీ చూస్తే బహుశా అన్నిటికీ మూలం ఒకటే అయి ఉండొచ్చు అని సూచించారు.
మరి మనుషుల సంగతి? దాని గురించి అందులో ఎక్కువగా చెప్పలేదంటారు.
నిజమే. మొదట్లో మానవ పరిణామం గురించి సూటిగా ప్రస్తావించడానికి కొంచెం సంకోచించారు. అప్పటి సమాజం, మత విశ్వాసాలు వాటిని దృష్టిలో పెట్టుకుని ఉంటారు.
అంటే వ్యతిరేకత వస్తుందనే భయమా?
అవును, ప్రధానంగా అదే. కాని కాలక్రమేణా మానవ శిలాజాలు దొరకటం మొదలైంది. ఆయన సిద్ధాంతానికి ఆమోదం పెరిగింది. అప్పుడు ధైర్యం చేసి డీసెంట్ ఆఫ్ మ్యాన్ అనే పుస్తకం రాశారు.
అందులో మానవ పరిణామం గురించే చెప్పారా?
అవును. మానవులకు, ప్రస్తుతం ఉన్న ఏప్స్కు, కోతులు కాదు, ఏప్స్, చింపాంజీలు, గొరిల్లాల వంటివి, లక్షల సంవత్సరాల క్రితం ఒక ఉమ్మడి పూర్వీకుడు ఉండి ఉంటాడని ప్రతిపాదించారు.
ఆ ఇక్కడే స్పష్టత కావాలి. మనం ఇప్పుడున్న కోతుల నుండి రాలేదు.
అస్సలు కాదు. ఏప్స్ లాంటి ఒక ఉమ్మడి పూర్వీకుడి నుండి మానవులు ఒక మార్గంలో, ఆధునిక ఏప్స్ మరో మార్గంలో వేర్వేరుగా పరిణామం చెందారు. ఆ ఉమ్మడి పూర్వీకుడు ఎప్పుడో అంతరించిపోయాడు.
దీనికి ఆధారాలు? ఆ ఎముకల నిర్మాణం, దొరికిన మానవ పూర్వీకుల శిలాజాలు అవేనా?
అవే ముఖ్యమైన ఆధారాలు. పరిణామమనేది ఇప్పటికీ ఆగలేదు. అది నిరంతరం జరుగుతూనే ఉంటుంది, చాలా నెమ్మదిగా.
అందుకే మనకు రెండు మూడు వేల ఏళ్ల చరిత్రలో పెద్ద మార్పులు కనపడవు అన్నమాట.
అవును. కాని చిన్న చిన్న మార్పులు జరుగుతూనే ఉన్నాయి. ఉదాహరణకు మనలో చాలామందికి జ్ఞానదంతాలు, విజ్డమ్ టీత్.
అవును, అవి రాకపోవడం లేదా వచ్చినా సమస్యలు సృష్టించడం చూస్తున్నాం. ఎందుకలా?
మన ఆహారం మారిపోయింది కదా. ఒకప్పుడు గట్టి గింజలు, వేర్లు నమలడానికి ఆ దంతాలు అవసరమయ్యేవి. ఇప్పుడు వండిన మెత్తని ఆహారం తింటున్నాం. వాటి అవసరం తగ్గింది. అందుకనే అవి క్రమంగా పోతున్నాయి.
అంటే మన శరీరం ఇప్పటికీ మారుతోందన్నమాట. ఇంకేమైనా ఉదాహరణలున్నాయా?
హ్మ్, అపెండిక్స్ ఉంది కదా. ఒకప్పుడు పచ్చి ఆకులు, గడ్డి జీర్ణం చేసుకోవడానికి ఉపయోగపడేది అంటారు. ఇప్పుడు అది దాదాపు అవశేష అవయవం, వెస్టీజియల్ ఆర్గన్ అయిపోయింది. భవిష్యత్తులో అది పూర్తిగా మాయం కావచ్చు.
అలాగే కాలి చిటికెన వేలు గురించి కూడా అంటారు, దాని ఉపయోగం తగ్గిపోయిందని.
అవును.
మనం నేల మీద నడిచే తీరు మారింది కాబట్టి. ఇవన్నీ జరుగుతున్న మార్పులే. కొన్ని ఊహాగానాలు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో మన చెవి కండరాలు బలహీనపడొచ్చని, వాసన గ్రహించే శక్తి తగ్గవచ్చని.
శరీర రోమాలు కూడా తగ్గుతాయని అంటారు. బట్టలు, ఇళ్ల వల్ల చలి నుంచి రక్షణ అవసరం తగ్గింది కాబట్టి.
అది కూడా ఒక సంభావ్యతే. దుస్తులు లేని వాతావరణంలో అది వేరుగా ఉండొచ్చు. ఇవన్నీ నెమ్మదిగా జరిగే మార్పులు.
చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే ఈ సిద్ధాంతాన్ని అందరూ ఒప్పుకోరు కదా, వేరే నమ్మకాలు కూడా ఉన్నాయి.
నిజమే. వైజ్ఞానిక సిద్ధాంతాల విషయంలో ఎప్పుడూ చర్చ ఉంటుంది. వేరే దృక్కోణాలుంటాయి. కానీ ఇప్పటివరకు దొరికిన శాస్త్రీయ ఆధారాలు, శిలాజాలు, జన్యుశాస్త్రం ఇవన్నీ డార్విన్ చెప్పిన పరిణామ సిద్ధాంతానికి బలంగా మద్దతిస్తున్నాయి.
ముగింపుగా చెప్పాలంటే డార్విన్ సిద్ధాంతం ప్రకారం జీవం అనేది యాదృచ్ఛికంగా కాకుండా సహజ ఎంపిక అనే ఒక క్రమ పద్ధతిలో పర్యావరణానికి అనుగుణంగా చాలా నెమ్మదిగా మారుతూ వచ్చింది. జీవులన్నీ ఏదో ఒక రూపంలో ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉన్నాయి, ఒక ఉమ్మడి మూలం నుంచి వచ్చాయి.
అవును, ఆ కోతి నుండి మానవుడు అనే మాటను సరిగ్గా అర్థం చేసుకోవాలి. అది ప్రత్యక్షంగా ఆధునిక కోతుల నుండి కాదు, ఎప్పుడో అంతరించిపోయిన ఉమ్మడి పూర్వీకుడి నుండి విడివడిన శాఖల గురించి.
సరే, ఇక మనం ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచన.
తప్పకుండా.
ఉపయోగిస్తే అభివృద్ధి చెందుతుంది, లేదంటే క్షీణిస్తుంది. Use it or lose it అనే సూత్రం మనకు కూడా వర్తిస్తోందనుకుంటే, మన ప్రస్తుత జీవన విధానం, ముఖ్యంగా ఈ టెక్నాలజీ వల్ల మనం గుర్తించలేనంత నెమ్మదిగా మనలో ఇంకా ఏ లక్షణాలు మారుతూ ఉండవచ్చు, ఏవి కొత్తగా వస్తూ ఉండవచ్చు, ఏమంటారు?
హ్మ్, అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. భవిష్యత్ ఎలా ఉంటుందో చూడాలి.